బ్రేకింగ్ న్యూస్ రోజు రోజుకి ఏపీలో దారుణంగా మారిపోతుంది అంటూ వైసీపీ అప్పుడెలా ఉంది, ఇప్పుడు ఇంత దారుణమైన చర్చకి పాల్పడుతుంది అంటూ మొదటిసారి మీడియా ముందు షాకింగ్ కామెంట్స్ చేశారట సీఎం జగన్ గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ దాడులతో అత్యంత భయంకర వాతావరణం నెలకొంది. ప్రభుత్వ ఏర్పాటు కాకముందే టీడీపీ ముఠాలు ఇలా మరి విధ్వంసం సృష్టిస్తున్నారు. ఎక్కడికక్కడ గ్రామ సచివాలయాలు మరి ఆర్బికేటర్ లాంటి ప్రభుత్వ ప్రైవేటు మరి ఆస్తులను ధ్వంసం చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీకి చెందిన నాయకులు కార్యకర్తలకు రక్షణ లేకుండా పోయింది. అధికార పార్టీ ఒత్తిళ్లతో పోలీసుల వ్యవస్థ మరి నిశ్చయంగా మరి మారిపోయింది. మరి వేరాసి ఐదేళ్లుగా మరి పటిష్టంగా ఉన్న మరి శాంతి భద్రతలు పూర్తిగా దెబ్బతింటున్నాయి అంటూ కూడా మరి గవర్నర్ గారు వెంటనే జోక్యం చేసుకోవాల్సిందే అంటూ మీడియా ముందు మరి షాకింగ్ కామెంట్స్ చేశారట సీఎం జగన్ గారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. ఏపీలో ఎన్నికల ఫలితాలు వచ్చి నలభై ఎనిమిది గంటలు కాకముందే, కొన్ని ప్రభుత్వాలు ఏర్పాటు కాకముందే వైసీపీకి చుక్కలు చూపిస్తున్నారు టీడీపీ నేతలు. మరి ఈ నేపథ్యంలోనే మరి ఈ విషయంపై మొదటిసారి స్పందించారట సీఎం జగన్ గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతోంది.